అన్న కటింగ్ గడ్డమా అన్న?
అన్న గడ్డం చేయన్న.
గడ్డమా?
గడ్డం.
సరే అన్న. అన్న మీ లవర్ ఫోన్ చేస్తుంది అన్న.
ఏ చెయ్యంతి అన్న, నువ్వు చెయ్యి.
లేపకపోయినావు అన్న?
ఏ ఇప్పుడు లేపితే మళ్ళీ దమ్ దమ్ చేస్తా.
అన్న మళ్ళా ఫోన్ చేస్తుంది కదా అన్న.
చెయ్యంతి అన్న, నువ్వు చెయ్యి.
లేపి చెప్పేసేగా అన్న, కటింగ్ చేపించుకుంటున్నా గడ్డం చేపించుకుంటున్నాను అయిపోతుంది కదా అన్న.
తీసుకురా అన్న, లేపి లౌడ్ స్పీకర్ పెట్టు. హలో,
ఏడున్నావు బేబీ?
మీ ఇంటి ముంగట ఉన్న కటింగ్ షాప్ లోకి వచ్చిన.
అరే నువ్వు వాడికెందుకు ఏనావు? అది మా అన్న షాప్ రా.
ఏం చేస్తారో చెయ్యని.
నేను ముందు నేను చెప్పినా నాకేముంది.
సరే నా లోపల ఒకటి చేస్తున్నా.
రైస్ అయిందా డబ్బులు కానీ ఆకలి అవుతుందిగా.
అరే మంచిగా ఎంతసేపు చెప్పి గంట అవుతుందా వచ్చి మేము
ఏం చేస్తుండే మరి నాకు ఏం అర్థమైతలేదు.
ఏ చేసా చేయా ఉండమాట ఒప్పమాట
ఇంకెంత చేస్తారు నాకు అర్థం కాదు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
అరే బాను, కొత్త ఇల్లు కట్టినావు కదా, చెట్లు పెడతాన్నావు కదా, ఇంకెప్పుడు పెడతావురా?
పెడదాం అనుకున్నా కానీ చెట్లు దొరుకుతలేవు.
పక్క పెడతావా మరి?
అవు పెడతా అన్న.
అరే నాకు తెలిసిన నర్సరీ ఉంది కానీ ఒక చిన్న ప్రాబ్లం ఉందిరా.
ఏం ప్రాబ్లం ఉన్నది?
ఏం లేదు రా, పిచ్చోడు కావాలంటాడు నర్సరీకి, వానికి మనం దొరికినావు అనుకో వాడు వెనకకెళ్ళే వేస్తాడు.
చూసుకుంటావా? నాకైతే
నేను చూసుకుంటా, మొత్తం నేనే చూసుకుంటా.
అదేనారా?
అదేరా నర్సరీ.
పిచ్చోడే.
పిచ్చోడు ఏంటో తెలియదురా.
అరే పిచ్చర్ వచ్చింది Sunil, పిచ్చర్ వచ్చింది, వెళ్ళిపోందా.
అన్నా ఇటు అన్నా.
అన్నా ఏముందన్నా?
ఏం కాదు తమ్ముడు.
అదే నువ్వు ఏదో చెప్తేనే కదా నాకు తెలిసేది.
నేను చెప్పిన తర్వాత నీకు కావాల్సింది లేకపోతే
బాబు ఏముందో
గారి
ఇవన్నీ తప్ప నేను ఇప్పుడు చెప్పాను ఏం కావాలో.
అరే బాబు, నువ్వు ఏం చెప్పా నాకు ఒక్క ముక్క అర్థం కాలేదు, ఇంకోసారి చెప్పు నాకు.
ఇంకోసారి చెప్తే ఇప్పుడు ఎప్పుడైనా మారుతాయా?
అరే అన్నా, నాకు వినిపిలే అన్నా, ఇంకోసారి చెప్పానా?
ఇప్పుడు చెప్తే అర్థమవుతాను గ్యారంటీ ఏంటి?
అరే చెప్పానా?
అసలు నీకేం కావాలో చెప్తే ఉన్నదో చెప్తా.
అన్నా ఏముందో చెప్తేనే కదా నాకు తెలిసేది.
ఇందాకే చెప్పా కదా అన్న.
మెన్యూ తీసుకురావయ్యా.
ఆ మెన్యూలో కూడా ఇందాక నేను చెప్పిందే ఉందిరా.
అరే నీ ఓనర్ చేసుకోండిరా.
నువ్వు ముందు పోయి మేనేజర్ తీసుకురా.
మా అయ్యేందుకు?
మరి మా ఓనర్ ఎందుకురా?
యో నువ్వు కూర్చో, నేను చూపిస్తాను. చెప్పండి సార్, ఏం కావాలా?
ఏ ఇప్పుడు నాకేమవుతుంది, ఇప్పుడే బిర్యానీ తిన్నా.
ఏంద్రా కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నావు?
ఈ కాలు నాది, ఈ కాలు నాది, నా కాలు మీద నా కాలు వేసుకున్నా, నీ మీద వేసిన నా బండి నాది, బండి బండి నాది, బండి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
రాత్రి తాగిన లెక్కలేదు, మళ్ళీ తాగుదాం.
సరేరా. అరే గిరా కూడా మంచిగా అయిందిరా, మరి తాగుదాం అన్నాడు.
అరే 90 తాగుదాం బా.
అరే 90 నువ్వు ఒక పని చేయి,
నువ్వు దిగే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నువ్వు దిగే.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక, రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
మందాదామంటున్నా.
రానంటున్నా.
పైసలు మొత్తం నయ్యే అంటున్నా.
పోదామంటున్నా.
ఇంకెన్ని రోజులు చేస్తావు అన్న?
అవునన్నా, నాకు కూడా శాతం అయితే నడుము వస్తుంది, ఇంట్లో కూడా పంపించలేదు అన్న.
ఆ బండి ఇచ్చి 2 రోజులు అవుతుంది, ఇంకెప్పుడు వేస్తాను అడుగుతున్నా. అని మొడిలో పంచి నాకెందుకు?
నీ మూటల బండి నాకెందుకు ఇచ్చినా అనిపిస్తుంది.
అరే నీ అబ్బా
అన్న కాపుకున్నాం నాయే చలి పెడుతుంది.
నా ఒంట్లోనే చాలా వేడి ఉంది, నీకు ఆ వేడింది ఇక్కడ నాకు ఇంకా. బొమ్మర్దులు
బొమ్మర్ది అంటున్నావు, బొమ్మర్ది అంటాడు కానీ మామ నువ్వు.
సార్ సార్ ఏంటి సార్ అది?
అంటాడు కానీ మామ నువ్వు.
నడుబా.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే.
ఓకే ఇది పెట్టకురా, ఇది
అరే మంచిగా ఉందిరా అది.
అవును.
ఏం రాకి ఇడికే మెసేజ్ చేస్తున్నావు? ఏం మెసేజ్ ఇది? ఇద్దరు ఎర్రి పూల ఇంటి సైడ్ చాదానికి పోదామా?